ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాల శుభాలు కలుగునుగాక. శ్రమకాల శిలువ ధ్యాన ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. ఎలా ఉన్నారు? ప్రార్థిస్తున్నారా? యేసయ్య నీకు తప్పకుండా సహాయం చేయబోతూ ఉన్నాడు. ప్రతి విషయంలో నూతనమైన కార్యములు నీ పట్ల జరగబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ఆ దేవాతి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. యేసయ్య, ఈ శ్రమకాల దినాల్లో మేము సాతానుని జయించాలి. ఈ శ్రమకాల దినాల్లో మేము ప్రతి విధమైన వ్యతిరేకతను జయించాలి ప్రభువా అని దేవాతి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. ఎందు ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు, ఆయన సహాయం చేసే దేవుడు. నీవు ప్రార్థించే సమస్తమును కూడా ఆయన నీకు ఇవ్వగలడు. కాబట్టి మనందరము కూడా ఆ దేవాతి దేవుని సన్నిధిలో మొరపెడదాం. ప్రభా, నీవే నా సహాయకుడవు, నీవే నాకు తోడున్న దేవుడవయ్యా అని ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం. ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యంలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డ మీరు దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపచేత నింపండి అయ్యా. నైనా మీ కార్యములు బిడ్డల పట్ల జరిగించమడుగుచున్నా, నూతనమైన శక్తిని బిడ్డల పట్ల విడుదల చేయమడుగుచున్నాను. యేసునామములో బిడ్డలు ఏదైతే నాయన ప్రభా ఈ యొక్క శ్రమ దినాల్లో కోరుకుంటున్నారో సమస్తమునైనా బిడ్డల కొరకు అనుగ్రహించబడును గాక. నూతనమైన కార్యములు జరుగును గాక. నీ మహిమ ప్రభావంతో ప్రతి బిడ్డ నింపబడును గాక అని పలుకుచున్నాం మేము. యేసయ్య, మీరే తోడుండి నడిపించండి అయ్యా. గొప్ప కార్యాలు జరిగించండి. ప్రతి వ్యతిరేకతను బంధించమడుగుచున్నాను యేసునామములో తండ్రి. నైనా నీవే బిడ్డలకు సహాయకునిగా ఉండి నడిపించి ప్రతి విషయంలోనైనా మీరే తోడుండి నడిపించి గొప్ప కార్యములు జరిగించమని, ఈ శ్రమ దినాల్లోనైనా బిడ్డలు నాయన ప్రభా విజయం సాధించడానికి, సాతాన్ని నాయన ప్రభా ఓడించడానికి అవసరమైన ప్రతి శక్తి పరలోకం నుండి బిడ్డల కొరకు విడుదల చేయమడుగుచున్నాను. నీ కృప చేత నింపి నడిపించి సహాయం చేయమని ప్రభువైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో ఉన్నటువంటి మాటలు ముందుగా మీకు ఒక ఇన్ఫర్మేషన్, సమాచారాన్ని అయితే నేను ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాను. ఒకసారి ఒక సహోదరి యేసయ్య దగ్గరికి వచ్చి, ప్రభా నాకు సహాయం చేయవా, ప్రభా నేను కష్టంలో ఉన్నాను, నేను బాధలో ఉన్నాను, నా కుమార్తె దయ్యం పట్టి ఎంతగానో నా మీద ఇబ్బంది పడుతూ ఉన్నది, ఎంతగానో శ్రమ పడుతూ ఉన్నది, ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ వేరు, సాతాను యొక్క ఆత్మ వేరు. ఆమె దయ్యపు ఆత్మతో బాధపడుతున్నదని ఆమె చెప్తూ ఉన్నది. ఒకసారి వేరియేషన్ మనం చూద్దాం. ఈ లోకంలో దేవుని యొక్క ఆత్మ మనకి ఏ విధంగా సహాయం చేస్తుందంటే, మనము మంచి క్రియలను చేయడానికి, ఆత్మీయతలో ముందుకు వెళ్ళడానికి, అనేక మందికి మనం సహాయం చేయడానికి, ఒక మంచి హృదయం కలిగినటువంటి వారిగా, ఇతరులు ఇతరులు బాధలో ఉంటే వారి కొరకు ప్రార్థించేటువంటి వారిగా, ఇవన్నీ కూడా దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి వారు చేసేటువంటి కార్యాలు. మరి సాతాను ఆత్మ ఏం చేస్తుంది? ఎప్పుడు ఇబ్బంది పెడుతుంది ఎవరినో ఒకరిని, ఎవరినో ఒకరిని బాధ పెడుతూ ఉంటది. నేను చేసేది గొప్ప, ఇతరులు చేసేది తక్కువ, లేకపోతే నేను చేసే పని మంచిది, ఇతరులు చేసే పని మంచిది కాదు. ఇతరులను ఇబ్బంది పెట్టడం, గాయపరచడం, నిందించడం, అవమానించడం, హేళన చేయడం, నవ్వుకోవడం, ఇవన్నీ కూడా సాతాను ఆత్మ పెట్టినటువంటి వారు, దయ్యపు ఆత్మ పెట్టినటువంటి వారు చేసే కార్యాలు. ఇప్పుడు ఆమె కుమార్తె గురించి చెప్తూ ఉన్నది. ఆమె ఆ ఆమె కుమార్తె దయ్యపు ఆత్మతో బాధపడుతూ విడుదల పొందాలని ఎంతగానో ఆశపడుతూ ఉన్నది ప్రియమైన దేవుని బిడ్డ. మరి ఈ దయ్యపు ఆత్మ నుంచి విడుదల పొందాలంటే ఏం చేయాలి? ఒకవేళ ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్నాం. ఎవరైనా దయ్యపు ఆత్మతో బాధపడితే ఏం చేయాలి? ఏం చేస్తే బాగుంటుంది? విశ్వాసులుగా ఉన్నటువంటి వారికి నేను అడుగుతున్నటువంటి ప్రశ్న, ప్రార్థన చేయి, వాక్యం చదువు, దేవుని యొక్క శక్తి ఉన్నదని నమ్ము, వాక్యాన్ని పలుకు, దేవుడు కార్యం చేస్తాడని. ఇవి దయ్యాల నుండి విడుదల పొందించేటువంటి కార్యాలు. కానీ క్రైస్తవులు ఏం చేస్తారంటే క్రీస్తుని ప్రక్కన పెడతారు, ఆ దయ్యాల నుంచి విడుదల పొందించేటువంటి దేవుణ్ణి పక్కన పెడతారు. ఎక్కడెక్కడో వెళ్ళి అదిగో చీకటి పడిందనో, గాలి పడిందనో, ఇంకేదో ఇంకేదో వాళ్ళు ఏవో తాళ్ళు కట్టించుకోవడమనో, లేకపోతే ఇంకేదో మంత్రాలు చదువుకోవడమో ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ నువ్వు చేయాల్సినటువంటి పని ఏంటో తెలుసా? దేవుని దగ్గరికి రా. దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టబోతున్నాడు. నీకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి ఆత్మ నుండి దేవుడు నీకు విడుదల కలగ చేసి నిన్ను నడిపించబోతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే ఆ స్త్రీ యొక్క ఆలోచన ఏంటంటే, ఈరోజు నేను యేసయ్య దగ్గరికి వెళితే యేసయ్య నాకు విడుదల ఇస్తారు, యేసయ్య దగ్గరికి వెళితే యేసయ్య నా జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తారు, యేసయ్య దగ్గరికి వెళితే నేనున్న పరిస్థితుల్లో నుండి దేవుడు నాకు విడుదలనిచ్చి నన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు, యేసయ్య దగ్గరికి వెళితే నా జీవితం మార్చబడుతుంది, యేసయ్య దగ్గరికి వెళితే నేను స్వస్థపరచబడతాను, యేసయ్య దగ్గరికి వెళితే నాకున్నటువంటి ఆలోచన విధానం మార్చబడుతుంది, ఈ లోకంలో ఉన్న సాతాను యొక్క బంధకాలు నా నుండి తెగిపోతాయి అని నమ్మినటువంటి వారు తప్పకుండా యేసు దగ్గరికి వస్తారు ప్రియమైన దేవుని బిడ్డ.
అందుకే ఆమె కూడా యేసయ్య దగ్గరికి వచ్చి అంటూ ఉన్నది, ప్రభువా నాకు ఒక ఇబ్బందికర పరిస్థితి ఉన్నది, అదేంటంటే నా కుమార్తె దయ్యపు ఆత్మ చేత బాధపడుతున్నది, నాకు విడుదల కావాలి. ఒకసారి ఆలోచించు ప్రియమైన దేవుని బిడ్డ, నీ కుటుంబంలో అప్పుల బాధలు ఉన్నాయా? నీ కుటుంబంలో కష్టాలు ఉన్నాయా? నీ కుటుంబంలో శ్రమలు ఉన్నాయా? నీ వ్యక్తిగత జీవితంలోనే నీవు కష్టాలను శ్రమలను అనుభవిస్తూ ఉన్నావా? లేకపోతే ఎవరికి చెప్పుకోలేని సమస్యలతో నీకు నువ్వే ఒంటరిగా ఏడుస్తూ ఉన్నావా? ఎవరికైనా చెప్తే అవి బహిర్గతం అవుతాయనే ఆలోచనలో నీ యొక్క హృదయము కుమిలిపోయి, నీ హృదయము గాయపరచబడి ఏదో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నావా? కన్నీరు కారుస్తున్నావా? యేసు దగ్గరికి రా, యేసయ్య నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. యేసయ్య దగ్గరికి రా, యేసయ్య నీ జీవితంలో కార్యము జరిగించబోతున్నాడు. నీవు ఊహించలేని గొప్ప సంఘటనలు, నీవు అడగ అడగలేనటువంటి గొప్ప కార్యములు దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఒక్కటి మాత్రం గమనించు, యేసయ్యే నీకు ఆధారభూతుడు. యేసయ్య నీ జీవితంలో కార్యములు చేసే దేవుడు. ఆయన ఎప్పటి ఆయన ఎప్పుడు కూడా నిన్ను నిందించడు. ఈ లోకము నిన్ను పాపి అని చెప్పొచ్చు, ఈ లోకము నిన్ను ఇబ్బందికరమైన మాటలు మాట్లాడి బాధ పెట్టొచ్చు, ఈ లోకము నిన్ను ప్రక్కన పెట్టొచ్చు, ఈ లోకము నిన్ను తిరస్కరించొచ్చు. కానీ యేసయ్య ఎప్పుడు కూడా నిన్ను తిరస్కరించడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ లోకం మాట్లాడినట్టుగా వ్యతిరేకంగా నీకు నీకు నీ నీ పట్ల ఆయన మాట్లాడు. ఈ లోకం నిన్ను చూసినట్లుగా యేసయ్య నిన్ను చూడడు. నీ ఒక ఉన్నతమైన వ్యక్తిగానే దేవుడు చూస్తాడు. ఆయన ఒక జెంటిల్ హార్ట్ కలిగినటువంటి దేవుడైన, ఒక ఉన్నతమైన హృదయము కలిగినటువంటి దేవుడైనా ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే యేసయ్య దగ్గరికి రా, యేసయ్య నీ జీవితంలో గొప్ప కార్యము జరిగించగలడు. చూద్దాం ఈమెమంటూ ఉన్నదో, యేసయ్యతో ఏం మాట్లాడుతున్నదో చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. తూరు సీదోను ప్రాంతంలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతము నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యములు పట్టి బహు వేదన పడుచున్నదని కేకలు వేశాను. దావీదు కుమారుడా నన్ను కరుణించుము, దావీదు కుమారుడా నా జీవితంలో గొప్ప కార్యము చేయము, దావీదు కుమారుడా నా జీవితంలో ఉన్నటువంటి కష్టమును నాకు విడుదల కలగ చేయము అని నీవు అడిగితే తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన నిన్ను దాటిపోయే దేవుడు కాదు. నువ్వు పిలిస్తే వినిపించకుండా వెళ్ళిపోయేటువంటి దేవుడు కాదు. జస్ట్ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుని సన్నిధిలో మొర్రపెట్టు, ఆయన నీకు గొప్ప విడుదల ఇస్తాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగించే దేవునిగా దేవుడు ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, అందుకే ఈరోజు నీవు దేవునితో సహవాసం చేస్తున్నావా? ఈమె అడిగినట్లుగా అడుగు, దావీదు కుమారుడా నా కుమార్తె వేదనకరమైన స్థితిలో ఉన్నది, నా కుమార్తె బాధపడుతున్నది. ఈరోజు నా నా వాక్యాన్ని అనేక మంది చూస్తూ ఉంటారు, ముఖ్యంగా గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి వారు చూస్తూ ఉంటారు. మీ అందరికీ నేను చెప్పేటువంటి మాట ఇదే. అడుగు, దావీదు కుమారుడా నా కుమారుడు మాట వినడం లేదయ్యా, దావీదు కుమారుడా నా కుమార్తె మాట వినడం లేదయ్యా, దావీదు కుమారుడా వారు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లా, నువ్వు సహాయము చేయి ప్రభా అని ఆ దేవుణ్ణి నువ్వు అడిగినప్పుడు తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఒక మాట గమనించి ప్రియమైన దేవుని బిడ్డారా, నిన్ను దాటిపోయే దేవుడు కాదు. ఒక మాట మీకు చెప్పనా? నీవు దేవుని సన్నిధిలో మోకరించి, నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించి, నువ్వు చెప్పే ప్రతి విన్నపము కూడా, నువ్వు చెప్పే ప్రతి అవసరత కూడా ఒక అప్లికేషన్ వలె పరలోక రాజ్యంలో చేర్చబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డారా, నువ్వు ప్రార్థించిన అప్లికేషన్ పరలోక రాజ్యంలో ఉంటది. ఈ లోకంలో నువ్వు పెట్టిన ఏ అప్లికేషన్ అయినా డేట్ అయిపోతే కొట్టివేయబడుతుంది, పరిగణించబడచ్చు, పరిగణించబడకపోవచ్చు. కానీ నువ్వు ప్రార్థన ద్వారా, నీ యొక్క విన్నపముల ద్వారా దేవుని సన్నిధిలో పెట్టిన ప్రతి అప్లికేషన్ కూడా పరలోక రాజ్యంలో చేర్చబడి నీవు అడిగిన సమస్తము కూడా నువ్వు పొందుకుంటావు. ఈ లోక అధికారులు నీ అప్లికేషన్ మర్చిపో మర్చిపోవచ్చు. ఈ లోక మనుషులు నువ్వు పెట్టినటువంటి అప్లికేషన్ మర్చిపోవచ్చు, నువ్వు చెప్పిన విన్నపాలను మర్చిపోవచ్చు. కానీ పరలోకమందున్న దేవుడు నువ్వు చెప్పిన ఏ విన్నపాన్ని ఎప్పటికీ మర్చిపోడు. నువ్వు అడిగినది నువ్వు మర్చిపోయినా సరే నీకు ఇచ్చేంత వరకు, నీ అడిగిన అవసరత నీకు ఇచ్చేంత వరకు నీ వెనకాల వచ్చి నిన్ను వెంబడించి నీ అవసరత తీర్చగలిగే దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనకు ప్రార్థన చెప్పి మన దేవుని బిడ్డ ఈమె అడుగుతున్నది, ప్రభా ప్రభా నా కుమార్తె దయ్యము పట్టి బాధపడుచున్నదయ్యా, ఎంతో వేదనకర పరిస్థితుల్లో ఉన్నదయ్యా, ఎంతో కష్టములో ఉన్నదయ్యా, ఎంతో బాధల్లో ఉన్నదయ్యా, ఎంతో ఇబ్బందుల్లో ఉన్నదయ్యా, సహాయము చేయి ప్రభా. ఈరోజు నువ్వు అడుగుతావా ప్రియమైన దేవుని బిడ్డ? ఈరోజు దేవుని సన్నిధిలో నీవు మొర పెడతావా? చూడండి, ఆ మాట అడుగుతున్నప్పుడు యేసయ్య చెప్పినటువంటి మాట, అందుకు ఆయన ఇరవై ఆరో వచనం, అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు కదా. ఎందుకంటే ఆమె కనాను స్త్రీ, ఆ కనాను స్త్రీ పాప పాపి అని, ఆ కనాను స్త్రీ ఆమె అన్యురాలని, ఆ కనాను స్త్రీ యూదుల కుటుంబానికి చెందినది కాదని ఒక ఆలోచన కలిగి ఉండగా దేవుడు చెప్తున్నాడు, ఈ ఈ పిల్లల రొట్టె ఏదైతే దేవుని యొక్క పిల్లలుగా ఉన్నారో వారికి ఇవ్వాల్సిన ఆశీర్వాదము అన్యులకి ఇవ్వడం సాధ్యము కాదు కదా అంటే ఆ ఆమె అంటున్నది, హృదయ హృదయపూర్వకంగా దేవునితో మాట్లాడుతున్నది. దేవుడు ఆమె యొక్క హృదయాన్ని గ్రహించడం కోసం, ఆమె హృదయంలో ఉన్నటువంటి మాటను వినడం కోసం ఈ ప్రశ్న ఆమెను వేసి ఉండగా ఆమె చెప్తున్నటువంటి మాట, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పారు. నిజమే కదా.
నిజమే కదా ప్రియమైన దేవుని బిడ్డలారా, కుక్క పిల్లలు తనకి యజమానుల వైపు చూసినట్లు ఈరోజు మనందరము కూడా ఆ యేసయ్య చేతుల వైపు చూస్తూ ఉన్నాం. ఆయన మనకి సహాయం చేస్తాడా అని, ఆయన మన జీవితంలో కార్యములు జరిగిస్తాడా అని. ఎంతో వేదనకర పరిస్థితుల్లో ఉంటూ శాంతి లేక, సమాధానము లేక, కుటుంబాల్లో కొట్టుమిట్టులాడుతూ ఏ విధంగా ప్రార్థన చేయాలో తెలియక సాతానుడు కుటుంబాలను ఛిద్రము చేసి కుటుంబాలను బాధ పెట్టి వాడు నవ్వుకుంటున్నటువంటి పరిస్థితుల్లో అనేక మంది బిడ్డలు ఈరోజు ఆ దేవుని వైపు చూస్తూ ఉన్నారు కదా. యేసయ్యా, నాకు సహాయకుడువా, నాకు సహాయము చేయవా అని ఆ చే ఆ దేవుని యొక్క చేతుల వైపు చూస్తున్నప్పుడు ఆయన నీ వైపు చూసి చెప్పేటువంటి మాట, నేనున్నాను, నీవు భయపడవద్దు, నేనున్నాను, నీవు భయపడవద్దు. ఈ లోకానికి అంతటికీ ఆయన ప్రభు అయి ఉన్నాడు, ఆయన నీకు దేవుడై ఉన్నాడు. కుక్క పిల్లలు తన యొక్క యజమానుని వైపు చూస్తున్నట్లు ఈరోజు మనం మన సహాయకుని వైపు చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం మన దేవుని వైపు చూస్తున్నాం. ప్రభా, నాకు సహాయం చేయవా, నా జీవితాన్ని కనికరించవా, నా జీవితాన్ని మార్చవా ప్రభా, నా కుటుంబాన్ని మార్చవా, నా పరిస్థితులను మార్చవా, నాకున్నటువంటి స్థితిగతులను మార్చవా ప్రభా అని ఆ దేవాతి దేవునితో చెప్పేటువంటి బిడలంగా మనం ఉంటూ ఉన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకు యేసు చెప్పినటువంటి మాట, అందుకు యేసు, అమ్మ నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగా కానీ ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఎంత గొప్ప దేవుడు! ఒక్క మాట చాలు ఆయన హృదయాన్ని తాకడానికి. నువ్వు ప్రార్థన చేసే ఒక్క మాట చాలు, నువ్వు అడిగేటువంటి ఒక్క మాట చాలు, నువ్వు ఆయన దేవుని సన్నిధిలో నువ్వు మొర్ర పెట్టేటువంటి ఒక్క మొర్ర చాలు, ఆయన హృదయం కదిలించబడుతుంది ప్రియమైన దేవుని బిడ్డ. ఆయన హృదయం మార్చబడుతుంది, ఆయన హృదయము నీ వైపు తిరుగుతుంది. ఒక్క మాట అన్నది, ప్రభా యజమానుని వైపు చూస్తున్నట్లు నీ వైపు చూస్తున్నానయ్యా. నువ్వు కూడా చెప్పు, ప్రభా నా నా కుటుంబ యజమానుడైన యేసయ్యా, నా సహాయకుడైన యేసయ్యా, నీ వైపు కదా నేను చూస్తున్నాను ప్రభా, నాకు సహాయం చేయవా, నా పరిస్థితులను మార్చవా, ఎన్నో కష్టాల గుండా ఎన్నో ఇబ్బందికర పరిస్థితుల గుండా వెళ్తున్నాను, నాకు తోడుండవా ప్రభా అని దేవుణ్ణి అడుగు ప్రియమైన దేవుని బిడ్డ. ఆయన యేసయ్య అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీ విశ్వాసము గొప్పది. మరొక మాట మరొక్కసారి, నీ విశ్వాసము గొప్పది. యేసుని నీవు నమ్మినట్టు ఎంత యేసయ్యను నమ్ముతావో అంత ఉన్నతమైన కార్యాలను పొందుకొనబోతున్నావు. ఎంత యేసయ్యకు నీ జీవితంలో స్థానం ఇస్తావో అంత ఉన్నతమైన కార్యాలను చూడబోతున్నావు. నీ విశ్వాసము గొప్పదనే దేవుడు చెప్పబోతున్నాడు. నీ విశ్వాసము ఉన్నతమైనదని దేవుడు చెప్పబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, నీవు కోరినట్టే నీకు సమస్తము జరుగునుగాక. ఈ శ్రమకాల శిలువ ధ్యానాల్లో నువ్వు తెలుసుకోవాల్సింది ఒకటి, నలభై దినాల్లో నీవు కోరుకున్నది జరగబోతున్నది.
నువ్వు ఆశించినది నీకు రాబోతున్నది యేసు నామములో. నీవు కోరుకున్న సమస్తమును దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు యేసు నామములో. ప్రార్థన చేయి, ప్రభా నాకు సహాయం చేయి ప్రభా, నన్ను కనికరించయ్యా, నా ప్రతి అవసరతను నువ్వు ఉండు ప్రభా అని. ఆ రోజు కనాను స్త్రీని దర్శించిన దేవుడు ఈరోజు నిన్ను దర్శించబోతున్నాడు. ఆ రోజు కనాను స్త్రీ పట్ల అద్భుతం చేసిన దేవుడు ఈరోజు నీ జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని జరిగించబోతున్నాడు. కాబట్టి ప్రార్థన చేయి, ప్రభా నాకు సహాయం చేయి ప్రభా అని. ఆ దేవుడు నీకు సహాయకుని ఉండబోతున్నాడు. కళ్ళు మూసుకుందాం. ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. కనాను స్త్రీ అడుగుతున్నది, ప్రభా యజమానుని వైపు చూస్తున్నట్లుగా నీ చేతుల వైపు నేను చూస్తున్నానని. ఈరోజు ఈ వాక్యంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ నాయన ప్రభా మేమందరం అడుగుచున్నాం యేసయ్యా, యజమానుడా నీ చేతుల వైపు మేము చూస్తున్నామయ్యా. మా శ్రమల నుండి, మా కష్టాల నుండి, మా బాధల నుండి, మా ఇబ్బందికర పరిస్థితుల నుండి మాకు విడుదల కలగచే ప్రభా. మా జీవితంలో కార్యములు జరిగించయ్యా. నూతనమైన శక్తిని పొందుకునే కార్యములు యేసు నామములో విడుదల చేయబడునుగా కనపలుకుచున్నా. ఎంతమంది బిడ్డలైతే ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డ తాకండి అయ్యా, నూతనమైన శక్తితో నింపండి ప్రభా. నీవే సహాయము చేయమడుగుచున్నాను. కనికరించి కాచి కాపాడమని, నీ కృప చేత నింపి నడిపించమని తండ్రి. ఎంతమంది బిడ్డలకి ఏ అవసరతలు ఉన్నాయో దావీదు కుమారుడా ఆ అవసరతలు తీర్చి నీ కృపాని కనికరాన్ని విడుదల చేయమని ప్రభువైన యేసు క్రీస్తు వారి అధికారం కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెన, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ శ్రమకాల శిలువ ధ్యాన వాక్యములు ఏకీభవించిన ప్రతి బిడ్డకును వారి కుటుంబాలకు తోడుండి నడిపించును గాక. Amen, amen, amen. God bless you all. Praise the Lord.